వైసీపీకి నలభై రెండు మంది సలహాదారులు, పదమూడు మంది సలహాదారులకు కేబినెట్ ర్యాంక్. జగన్ టీంలో విదేశీ సలహాదారులుగా మరో ఆరుగురు. విదేశాల్లో సలహాదారులతో వైసీపీ సర్కార్ రికార్డ్. అందరూ జగన్కు విశ్వసనీయమైన వారే. ఏపీలో అధికార పార్టీ వైసీపీ అధినేత సీఎం జగన్ తమ పాలన ప్రారంభించిన నాటి నుంచి కూడా అనేక మంది సలహాదారులను నియమించుకున్నారు. అయితే వీరి సంఖ్య ఎంత ఉందో ఎవరెవరో తెలుసుకునే ప్రయత్నం మంది చాలా మంది చేశారు. కానీ కొందరి పేర్లను ముఖ్యమంత్రి కార్యాలయం గోప్యంగా ఉంచింది. దీనికి కారణాలు ఏవైనా కూడా వారి విషయం ఎన్నికల ముందు వరకు చర్చనీయాంశమైంది. ఓ సందర్భంలో హైకోర్టు వరకు కూడా ఈ విషయం వెళ్లడం గమనార్హం. నిజానికి మీడియా ముందు కనిపించే సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రమే. కానీ ఈయనతో పాటు వివిధ విభాగాలకు ప్రభుత్వ సలహాదారులను నియమించింది. వీరందరూ కలిసి నలభై రెండు మంది ఉన్నారు. ప్రధానంగా వీరంతా కూడా రాజకీయంగా ప్రాధాన్యత ఉన్నవారే. గతంలో వైసీపీకి అండదండలు అందించిన వారే కావడం గమనార్హం. పార్టీ అధికారంలోకి వచ్చేందుకు వీరంతా తమ తమ వంతుగా చాలా కష్టపడ్డారు. అందుకే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీరికి సలహాదారులుగా ప్రాధాన్యత పెంచింది. ఆ శాఖ, ఈ శాఖ, ఆ విభాగం, ఈ విభాగం అన్న తేడా లేకుండా అన్ని చోట్ల సలహాదారులను నియమించారు. వీరిలో కొందరు మాత్రమే తెర మీద కనిపిస్తారు, కొందరు తెర వెనక ఉండిపోతూ ఉంటారు. వీరికి నెలకు మూడు లక్షలకు పైగా జీతం ఉంటుంది. దీనికి తోడు ప్రభుత్వ వాహనం, ఇతర అలవెన్సులు కల్పిస్తారు. పదమూడు మందికి పైగా సలహాదారులను కేబినెట్ ర్యాంక్ ఇచ్చారు. అయితే ఈ సలహాదారుల నియామకాన్ని సవాల్ చేస్తూ ఏపీ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఏపీ హైకోర్టులో ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. సలహాదారుల నియామకం విషయంలో విధానం రూపొందిస్తున్నామని, కేబినెట్ ఆమోదం తర్వాత ఉత్తర్వులు ఇస్తామని హైకోర్టుకు ప్రభుత్వం తెలిపింది. కానీ ఇంతలోనే ఎన్నికలు వచ్చాయి. దీంతో వీరి నియామక పిటిషన్ వీగిపోయే అవకాశం ఉందని తేలుతుంది. ఏపీలోని వైసీపీ ప్రభుత్వం నియమించుకున్న సలహాదారుల్లో కొందరు నేరుగా ఏపీలో ఉంటే మరికొందరు ఢిల్లీలో ఉన్నారు, ఇంకొందరు విదేశాల్లో ఉన్నారు. వీరు అక్కడి నుంచి ఏపీ ప్రభుత్వానికి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. వీరిలో ముగ్గురు కీలక సలహాదారులున్నారు. వీరికి సాయం చేసేందుకు మరో ముగ్గురుంటారు. మొత్తంగా ఆరుగురు సలహాదారులు విదేశాల్లో ఉంటూ ఎన్ఆర్ఐ విభాగానికి ఏపీ ప్రభుత్వానికి మధ్య అనుసంధానం చేస్తూ ఉంటారు. జగన్ ఇంతమంది సలహాదారులను పెట్టాక వీరు తమ విధుల్లో సమర్థవంతమైన పాత్ర పోషించి తమదైన ముద్ర వేయడంలో చాలా వరకు సక్సెస్ అయ్యారు. వీరిలో మధ్య ఆసియా దేశాలతో అనుసంధానం చేసేందుకు ఒక సలహాదారు ఉన్నారు. ఆయనే జుల్ఫే మెడల్. ఈస్ట్ దేశాల ప్రత్యేక ప్రతినిధిగా ఈయన వైసీపీ సర్కారుకు సలహాదారుగా ఉన్నారు. ఆయా దేశాల్లో ఏం జరిగినా ఈయన వెంటనే అక్కడ ప్రభుత్వానికి సమాచారం అందిస్తారు. అంతేకాదు సలహాలు, సూచనలు కూడా ఇస్తారు. గతంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధ సమయంలో ఈయన సేవలు బాగా ఉపయోగపడ్డాయని సర్కార్ పెద్దలు అప్పట్లో చెప్పడం గమనార్హం. ఇక విదేశాల్లో ఉండే తెలుగువారి కోసం పనిచేసే సలహాదారుడు మేడపాటి ఎస్ వెంకట్. ఈయన నాన్ రెసిడెంట్ తెలుగు అఫైర్స్ సలహాదారులుగా వ్యవహరిస్తున్నారు. ఇతర దేశాల్లోని తెలుగువారిని ఈయన సమన్వయపరుస్తూ ఉంటారు. ఈయనిచ్చే సలహాలు, సూచనలు ప్రభుత్వానికి ఏ మేరకు ఉపయోగపడుతున్నాయో తెలియదు, కానీ పార్టీకి మాత్రం అంతో ఇంతో దోహదపడుతున్నాయనే టాక్ ఉంది. ఇక పెద్దమల్లు చంద్రహాసారెడ్డి, ఈయన కూడా non residential Telugu affairs deputy సలహాదారులుగా వ్యవహరిస్తున్నారు. ఏపీ సర్కారుకు విదేశాల్లోని తెలుగు వారికి మధ్య సలహాదారులుగా వ్యవహరిస్తున్నారు. మొత్తంగా విదేశాల్లో ఇంతమంది సలహాదారులు ఉన్నా ఏకైక రాష్ట్రం ఏపీనే కావడం గమనార్హం. ఈ విషయంలో జగన్ సర్కార్ అరుదైన రికార్డు క్రియేట్ చేసిందనే చెప్పాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.